నిబంధనలోని 39 పుస్తకములు. ఆదికాండము 50 అధ్యాయములు, నిర్గమకాండము 40 అధ్యాయములు, లేవీయకాండము 27 అధ్యాయములు, సంఖ్యాకాండము 36 అధ్యాయములు, ద్వితీయోపదేశ కాండము 34 అధ్యాయములు, యెహోషువ 24 అధ్యాయములు, న్యాయాధిపతులు 21 అధ్యాయములు, రూతు 4 అధ్యాయములు, సమూయేలు మొదటి గ్రంథము 31 వచనములు అధ్యాయములు, సమూయేలు రెండవ గ్రంథము 24 అధ్యాయములు, రాజుల మొదటి గ్రంథము 22 అధ్యాయములు, రాజుల రెండవ గ్రంథము 25 అధ్యాయములు, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 29 అధ్యాయములు, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 36 అధ్యాయములు, ఎజ్రా 10 అధ్యాయములు, నెహెమ్యా 13 అధ్యాయములు, ఎస్తేరు 10 అధ్యాయములు, యోబు 42 అధ్యాయములు, కీర్తనలు 150 అధ్యాయములు, సామెతలు 31 అధ్యాయములు, ప్రసంగి 12 అధ్యాయములు, పరమగీతములు 8 అధ్యాయములు, యెషయా 66 అధ్యాయములు, యిర్మీయా 52 అధ్యాయములు, విలాప వాక్యములు 5 అధ్యాయములు, యెహెజ్కేలు గ్రంథము 48 అధ్యాయములు, దానియేలు 12 అధ్యాయములు, హోషేయ 14 అధ్యాయములు, యోవేలు 3 అధ్యాయములు, ఆమోసు 9 అధ్యాయములు, ఓబద్యా 1 అధ్యాయము, యోనా 4 అధ్యాయములు, మీకా 7 అధ్యాయములు, నహూము 3 అధ్యాయములు, హబక్కూకు 3 అధ్యాయములు, జెఫన్యా 3 అధ్యాయములు, హగ్గయి 2 అధ్యాయములు, జెకర్యా 14 అధ్యాయములు, మలాకి 4 అధ్యాయములు. ఇవి పాత నిబంధనలోని 39 పుస్తకములు.